Hi friends, welcome to my channel. Akash dinner skip చేస్తానంటూ ఉండగా ఆరు బలవంతంగా తినిపించే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇక నాకొద్దు అని ఆకాష్ అంటూ ఉండగా, ఇంకొకసారి నువ్వు ఇలా డిన్నర్ స్కిప్ చేస్తే నీకు పనిష్మెంట్గా ఎక్కువ ఫుడ్ పెట్టేస్తా అని బెదిరిస్తూ ఉంటుంది ఆరు. ఇక దాంతో వాళ్ళు జ్ఞాపకాలలోకి వెళ్ళిపోతారు. ఎప్పుడు రాత్రిపూట ఆకాష్ డిన్నర్ స్కిప్ చేస్తానంటున్నా కూడా ఆరు పక్కనే కూర్చొని ఆకాష్కి భోజనం తినిపిస్తూ ఉంటుంది. అంజు ఇలా అడుగుతూ ఉంటుంది ఆరుని, అమ్మ వాళ్ళిద్దరంటే పెద్ద పిల్లలు, నేనంటే చిన్న పిల్లని, నన్ను వదిలేసి ఒక ఆకాష్కి మాత్రమే నువ్వెందుకు భోజనం తినిపిస్తావు అని అంజు అడిగిన ప్రశ్నకి, ఎందుకంటే Akash is a very bad boy, వాడు డిన్నర్ స్కిప్ చేస్తాడు కాబట్టి అని అంటూ ఉంటుంది ఆరు. దాంతో పిల్లలు ముగ్గురు జెలస్గా ఫీల్ అయి ఇలా అంటుంటారు, అయితే మేము ముగ్గురం కూడా డిన్నర్ స్కిప్ చేసేస్తాం అని అనగానే, అబ్బో అందరూ కలిసి పెద్ద ప్లానే వేశారే, అయితే ఆకాష్కి పనిష్మెంట్ లాగా ఎక్కువ ఫుడ్ పెట్టేద్దాం అని ఆరు అంటూ నవ్వేస్తుంది. ఇక దాంతో వాళ్ళందరూ కూడా నవ్వుతారు. ఈ జ్ఞాపకాన్ని గుర్తు తెచ్చుకొని అనామికని చూస్తూ, నువ్వు అచ్చం మా అమ్మలా మాట్లాడుతున్నావు తెలుసా, ఒక్కొక్కసారి మా అమ్మే నువ్వేమో అనిపిస్తుంది అని పిల్లలు అంటూ ఉంటారు. మనోహరి అదంతా చూస్తూ షాక్ అవుతూ ఉంటుంది. ఇక మీకు ఒక సీక్రెట్ చెప్పాలి, ఇలా రండి అంటూ అందరినీ దగ్గరికి పిలిచి మెల్లగా నేనే మీ అమ్మని, నేనే అరుంధతిని అని చెప్పేస్తుంది. దాంతో అందరూ షాక్ అవుతారు. అందరితో పాటు మను కూడా షాక్ అవుతుంది. ఏంటి అని అంటూ అందరి ముఖాలు ఒకరొకరు చూసుకొని అనామిక వైపు చూస్తూ ఉండగా, అవును నేనే అని అంటూ గట్టిగా నవ్వేసి, లేదు నేను మీ అమ్మలా కనిపిస్తానంతే అని అనగానే, మరి మా అమ్మలా నువ్వెలా మాట్లాడతావు అని పిల్లలు అడుగుతూ ఉంటారు. ఆంటీ అంకుల్ మీ అమ్మ గురించి మాట్లాడుకునే టైంలో నేను విన్నాను అంతే, అందుకే అలా మిమ్మల్ని బుజ్జగిస్తానన్నమాట. కానీ మీకు అమ్మ మాత్రమే దూరమైంది, అమ్మ ప్రేమ కాదు. ఒక్కసారి బాగీకి ఛాన్స్ ఇచ్చి చూడండి, అప్పుడు మీకు అమ్మ ప్రేమని దూరమైన ఫీలింగ్ కూడా రానివ్వదు అని ఆరు అనగానే, మేము బాగీని యాక్సెప్ట్ చేశాం, అమ్మకి నచ్చిన ఆర్జే బాగి మిస్ అమ్మ ఒక్కరే అని తెలిసాక అంజు కూడా పార్టీ మారిపోయింది అని అమ్ము అంటూ ఉండగా, ఆరు కాదు నేను చెప్పేది వేరు, మీరు ఆర్జే బాగీకి స్థానం ఇవ్వడం కాదు, మీ అమ్మ బాగీకి స్థానం ఇవ్వండి, అప్పుడు మీకు అమ్మ ప్రేమని రుచి చూపిస్తుంది అని అనగానే మనోహరి షాక్ అవుతుంది. ఇదేంటి బాగీని వీళ్ళకి దగ్గర చేయాలని ప్లాన్ చేస్తుంది, ఏదో ఒకటి చేయాలి అని అనుకుంటూ ఉంటుంది. మరోవైపు చిత్ర ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఆరు చావు అనగానే మనోహరి ఎందుకంత టెన్షన్ పడింది అంటే నా దగ్గర ఆధారాలు ఉన్నాయా లేవా అనుకోకుండా కూడా టెన్షన్ పడిందంటే ఖచ్చితంగా ఆరు చావు వెనకాలే మనోహరి హస్తం ఉందన్నమాట. ఎలాగైనా ఇది బయటపెట్టి అమరేంద్ర గారిని మనోహరి పెళ్లి చేసుకునే లోపే నేనంతా సెటిల్ అయిపోవాలి అని చిత్ర ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు గార్డెన్లో గుప్తా గారితో ఆరు మాట్లాడుతూ ఉంటుంది. ఇక అమ్మో ఈ తలనొప్పంతా నాకెందుకు అని అంటూ ఉండగా, లేదు వాళ్ళిద్దరిని ఎలాగైనా ఒక్కటి చేయాలి అని అంటూ ఉంటుంది ఆరు. అప్పుడే రాథోడ్ కూడా బయటికి వస్తూ ఉండడంతో ఇక నేను చూపిస్తా నా ప్రభావం అని అంటూ రామచిలక రూపంలోకి మారిపోయి రాథోడ్ ముందు ఎగురుతూ ఉంటాడు. ఫస్ట్ భయపడిన రాథోడ్ వెళ్ళు వెళ్ళు అంటూ కసురవడంతో హాయ్ రాథోడ్ అని అంటూ ఉంటుంది రామచిలక. అంటే నువ్వేనా మాట్లాడే చిలక, మా పిల్లలు చెప్పిన చిలకవి నువ్వేనా అని రాథోడ్ అంటూ ఉంటాడు. అవును నేనే, కానీ నువ్వు చాలా స్వార్థపరురాడివి. ఎందుకంటే ఆంజనేయ స్వామి రామునికి సేవ చేసినట్టు నువ్వు మీ సార్కి సేవ చేస్తావే తప్ప సీతమ్మని కలిపినట్టు నువ్వు మీ మేడంని కలపట్లేదు, ప్రయత్నం చేయి అని వెళ్ళిపోతాడు. ఇక దాంతో నేనెందుకు ప్రయత్నం చేయట్లేదు, నేనేం చేయాలో చెప్పు అని రాథోడ్ అరుస్తూ ఉండగా అనామిక దగ్గరికి వచ్చి నేను చెప్తాను, నేను చెప్తాను మేడం, బాగి అమరేంద్ర సార్ కలిసేలా మనం ప్లాన్ చేయాలి, నువ్వేమైనా చేసావా అసలు అని అడుగుతుండగా నేనెందుకు చేయలేదు, నేను చేయలేనని ఎవరు చెప్పారు మీకు, సార్కి వీలైనప్పుడల్లా నేను మేడం గురించి చెప్తూనే వచ్చాను అని అంటూ ఉంటాడు రాథోడ్. కాదు మనిద్దరం కలిసి ప్లాన్ చేసి వాళ్ళిద్దరూ ఒకటయ్యేలా చేద్దాం అని అనామిక అనగానే డన్ అంటూ హుషారుగా వాళ్ళిద్దరూ లోపలికి వెళ్తూ ఉంటారు. ఇక రాథోడ్ అమరేంద్ర మనసు మార్చేలా ప్లాన్ చేస్తూ ఉండగా బాగి మనసు మార్చేలా ఆరు ట్రై చేస్తూ ఉంటుంది. ఇక కిచెన్లోకి బాగి రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అన్నీ రెడీ చేసుకుంటూ ఉండగా ఆరు అక్కడికి వస్తుంది. ఏం చేస్తున్నావు అని అడగగానే రేపు మార్నింగ్ ఇడ్లీ దోశకి బటర్ ప్రిపేర్ చేస్తున్నా అని అంటూ ఉంటుంది బాగి. ఆ తర్వాత ఏం చేస్తావు అనగానే అంకుల్కి ఆంటీకి మెడిసిన్ ఇచ్చి కాసేపు ఆంటీతో మాట్లాడి వెళ్ళి పడుకుంటా అని అనేస్తుంది బాగి. అసలు నువ్వు పెళ్లి చేసుకుంది ఫ్యామిలీనా సర్నా అని అనగానే మీరు అనేది నాకు అర్థం కావట్లేదు అని అంటుంది బాగి. అసలు సార్తో కొత్త లైఫ్ స్టార్ట్ చేసే ఉద్దేశం నీకుందా, నువ్వు అసలు సార్కి దగ్గర వాళ్ళని చూస్తున్నావా అని ఆరు అనగానే నాకేం చేయాలో అర్థం కావట్లేదు, ఆయన అక్కని మర్చిపోలేదు, అందుకే నేను కూడా దూరంగా ఉంటున్నా అని బాగి అనేస్తుంది. అలా కాదు, నువ్వు ఆవిడని మైమర్చిపోయేలా చేయాలి, మీ ఆయనకి ఇష్టమైనలా ఉండాలి అని అంటూ ఉంటుంది ఆరు. అలా ఎలా నాకు తెలీదు అని అంటుంది బాగి. నేను నిన్ను రెడీ చేస్తా, ఆయన నచ్చేలా నేను రెడీ చేస్తా అంటూ ఆరు ఆ బాగీ చేయి క్లీన్ చేసి డ్రెస్సింగ్ రూమ్లోకి తీసుకెళ్తుంది. ఇక అమర్ తన వర్క్ చూసుకొని ఒక ఫైల్ని రాతోడికిస్తూ రేపు కోర్టుకి వెళ్ళాలి, తొందరగా పడుకో, రేపు ఎర్లీగా వెళ్ళాలి అని అంటూ ఉంటాడు అమర్. ఇక ఓకే సార్ అంటూ దిగులుగా నిలబడతాడు రాథోడ్. ఏంటి ఏదైనా మాట్లాడాలా అని అమర్ అడగగానే మీకు ఒక విషయం చెప్పాలి అని అంటూ ఉంటాడు రాథోడ్. మీరేం అనుకోకూడదు అని రాథోడ్ అంటుండగా పర్లేదు చెప్పు అని అంటూ ఉంటాడు అమర్. భాగ్య మేడం మిమ్మల్ని ఇష్టపడుతున్నారని మీకు తెలుసు కదా సార్ అని అంటూ ఉంటాడు రాథోడ్. అవును అన్నట్టు చూస్తాడు అమర్. మరి మేడంని మీరెందుకు దూరం పెడుతున్నారు అని అనగానే నేను ఆరుని మర్చిపోలేదు అని అంటూ ఉంటాడు అమర్. మేడం కూడా పెద్ద మేడంని మర్చిపోయి తనని లవ్ చేయాలి అనుకోవట్లేదు కదా సార్, ఒక్కసారి భాగ్య మేడంకి ఛాన్స్ ఇస్తే సంతోషాన్ని రుచి చూపిస్తుంది అని అంటూ ఉంటాడు రాథోడ్. అలా కాదు, తను ఆరు చెల్లెలు అని అనగానే అంతకన్నా ముందు మీకు భార్య అయింది సార్, ఆ తర్వాతే ఆరు మేడంకి చెల్లెలన్న విషయం తెలిసింది. అసలు అరుంధతి మేడం ఆశీర్వాదం లేందే మనోహరి మేడంతో జరగాల్సిన పెళ్ళిని బాగి మేడంతో ఎలా జరిగిందంటారు, మీరు ఒక్కసారి ఆలోచించండి అంటూ రాథోడ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక అమర్ కూర్చొని బుక్ చదువుకుంటూ ఉంటాడు. ఇక ఆరు చక్కగా బాగీని రెడీ చేసి చిన్న నెక్లెస్ మల్లెపూలు పెట్టి రెడీ చేస్తుంది. ఇలా ఆయన ముందుకి వెళ్ళాలి అంటే నాకు చాలా టెన్షన్గా ఉంది అని అంటూ ఉంటుంది ఆ బాగి. పర్లేదు వెళ్ళు అని అంటూ లోపలికి తోసేస్తుంది బాగీని ఆరు. సిగ్గుపడుతూ ఆ డోర్ని పట్టుకొని మెలకలు తిరుగుతూ ఉంటుంది. బాగీని చూసి ఆరు కూడా సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక కొంచెం ముందుకు వెళ్ళి కబ్బోర్డ్ దగ్గర వెళ్ళి మళ్ళీ సిగ్గుపడుతుంది. ఆ తర్వాత మళ్ళీ డోర్ పట్టుకొని సిగ్గుపడుతూ అక్కడ సిచ్యువేషన్ని చూసి షాక్ అవుతుంది. అమర్ ఏ పొజిషన్లో ఉన్నాడు, బాగి అమర్ ఒక్కటవ్వనున్నారా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.